సత్యం వాళ్ళ ఫ్రెండ్ రంగం ద్వారా మొత్తం కథ ఒక మలుపు తిరిగిపోయింది. ఆయన వచ్చి నిజం చెప్పడం, మీనా అర్థం చేసుకోవడం, కానీ బాలుని అనవసరంగా మాట్లాడిందని, తప్పు చేయకపోయినా తప్పు చేశావంటూ నిందించిందని చాలా బాధపడతాడు. ఆ రోజు రంగం అటువంటి పరిస్థితిలో, తప్పని పరిస్థితిలో బాలు చైన్ తీసి తాకట్టు పెట్టి అమ్మను కాపాడుకోవడం కోసం డెబ్బై ఐదు వేలు అయితే అరేంజ్ చేసి ఇచ్చాడన్నట్టు చెప్తారు. ఇక కోపంగా ఉన్న బాలు అయితే చైన్ విడిపించుకొచ్చి వెళ్ళి పార్వతమ్మ చేతిలో పెడతాడు. ఇద్దండి మీ చైన్ మీకు ఇచ్చేశాను అన్నట్టు. అదేంటి బాబు అలా అంటున్నారు అంటే, ఈ చైన్ కోసం మీ కూతురు నాన్న గొడవ చేసింది, ఎందుకు నాకు ఈ తిప్పలన్నీ, మామూలుగా తప్పు చేయకుండా నేను తప్పు ఒకరితో మాటలు పడాలి నా వల్ల కాదండి అని అయితే చెప్తూ ఉంటాడు. మరోవైపు రంగం కూడా మీనాకి అసలు విషయం చెప్తాడు. మా అమ్మను కాపాడుకోవడం కోసం నాకు ఎక్కడ డబ్బులు పుట్టలేదమ్మా, అప్పుడు బాలునే తన మెడలో ఉన్న చైన్ తాకట్టు పెట్టి నాకు డబ్బులు ఇచ్చాడని చెప్పగానే మీనా బాధపడిపోతుంది. అయ్యో అనవసరంగా నేను ఆయన్ని అపార్థం చేసుకున్నానా, ఆయన చెప్తున్నాడు నిజం చెప్తున్నాను, నేను తాగడానికి తాకట్టు పెట్టలేదు అని, కానీ నేనే అర్థం చేసుకోలేకపోయాను. ఒకసారి అంటే అనుకోవచ్చు, ప్రతిసారి అబద్ధాలు చెప్తుంటే చెప్పిన నిజాన్ని కూడా నేను అబద్ధం కాకుండా ఇంకెలా ఎలా అనుకోవాలి అని బాలుని అనవసరంగా తిట్టాను అంటూ చాలా బాధపడుతుంది. వెళ్ళి సారీ చెప్తే బాలు కూల్ అయిపోతే మీనా బాలు మళ్ళీ కలిసిపోతే చాలా బాగుంటుంది.